హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు ఏలిన ద్వారకను ఇప్పుడు మనం సందర్శిద్దాం. ప్రధాన ఆలయంలో స్వామివారు ఇలా ఉంటారు, దర్శించుకోండి. విశాఖపట్నం నుంచి పూరివాక ఎక్స్ప్రెస్ రైలు ద్వారకాకు వెళ్తుంది. ఈ రైలు ద్వారా మనం ద్వారకా చేరుకోవచ్చు. ద్వారకా భారతదేశానికి పశ్చిమ తీరంలోని గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా మహాసముద్రం తీరంలో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నదే ద్వారకాధీష్ మందిర్, అదే ద్వారకా నగరం. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తున్న మార్గం ద్వారా గోమతి ఘాట్కి చేరుకుంటాం, గోమతి నది ఒడ్డుకు చేరుకుంటాం. ఇప్పుడు మనం వెళ్తున్న మార్గంలో ఎదురుగా కనిపించే బ్రిడ్జిని సుధామ సేతు అంటారు, కేబుల్ బ్రిడ్జ్ అంటారు. ఇటీవల కాలంలో ఈ కేబుల్ బ్రిడ్జ్ ఒకసారి ఒరిగిపోవడం వల్ల అనేక మంది మృత్యువాత పడ్డారు. అప్పటి నుంచి దీన్ని మూసివేశారు. రండి, గోమతి నది సంగమ ప్రదేశాన్ని చూద్దాం. ఇదే గోమతి నది. అరేబియా మహాసముద్రంలో ఈ గోమతి నది కలుస్తుంది. ఈ ప్రాంతాన్ని గోమతి సంగమ ప్రదేశం అంటారు. ఈ గోమతి నది ఒడ్డునే సముద్రనారాయణ ఆలయం ఉంది. ఈ గోమతి నది ఘాట్లోనే ద్వారకా క్షేత్రానికి వచ్చిన వారందరూ స్నానం చేస్తారు. పుణ్యస్నానం నిర్వహించిన అనంతరం స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా ప్రభుత్వం అభివృద్ధి పరిచింది. రండి, స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుందాం. గోమతి నదిలో స్నానం చేయడం మహా పుణ్యమైన భాగ్యంగా భావిస్తున్నాము. గోమతి నది ప్రస్తావన స్కంద పురాణంలో ఉంది. ఈ గంగా నది ఉపనదే ఈ గోమతి నది. సందర్శకులు ఈ గోమతి నదిని సందర్శించి ఇక్కడ నదిలోని చేపలకు ఆహారాన్ని వేస్తారు. స్నానం ఆచరించిన అనంతరం సముద్రనారాయణని దర్శించుకుంటారు. రండి, ఇప్పుడు మనం సముద్రనారాయణ ఆలయాన్ని సందర్శిద్దాం.
ఇదే సముద్రనారాయణ ఆలయం. ఇక్కడ స్వామివారిని సముద్రనారాయణ అని, అదేవిధంగా సంగమనారాయణ అని కూడా పిలుస్తారు. రండి, ఈ ఆలయానికి వెనుక ఉన్న రాక్ బీచ్ తిలకిద్దాం. రాక్ బీచ్ నుంచి పడమర సూర్యాస్తమయం అత్యంత అద్భుతంగా కనిపిస్తుంది. సాయంత్రం అయ్యేసరికి ఈ రాక్ బీచ్ దగ్గర సూర్యాస్తమయాన్ని తిలకించేందుకు అనేక మంది సందర్శకులు చేరుకుంటారు. ఇదే సముద్రనారాయణ స్వామి విగ్రహం, దర్శించుకోండి.
నిత్యం జరుగుతున్న జరాసంధుడి దాడి నుంచి రక్షించుకునేందుకు ఈ ద్వాపర ఈ ద్వారకా నగరాన్ని నిర్మించినట్లు పురాణ కథ చెబుతుంది. దీనిని శ్రీకృష్ణుడి ఆదేశాల మేరకు విశ్వకర్మ ఈ ద్వారకను నిర్మించాడని చెబుతారు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం ఉన్న గోమతి ద్వారక అంటారు. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని గోమతి ద్వారక అంటారు. విషయానికి వస్తే అసలు ద్వారక అంటే ఎవరైతే విశ్వకర్మ నిర్మించాడని చెబుతున్న ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ఇది గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల నుండి మొదలుకొని తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో సముద్రంలో ఉన్నట్టు చరిత్రకారులు గుర్తించారు. ఇటీవల జరిగిన సర్వేలలో ప్రస్తుతం మనం చూస్తున్న ద్వారకాధీశ్ మందిరాన్ని, అంటే ఏదైతే శ్రీకృష్ణుడి ఆలయం ఉందో ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడి ముని మనవడు వజ్రనాభుడు నిర్మించాడని చరిత్ర చెబుతుంది. పదహారవ శతాబ్దంలో దీనిని పునర్నిర్మించినట్టు తెలుస్తుంది. డెబ్బై రెండు పిల్లర్లతో ఈ ఆలయాన్ని నూట డెబ్భై అడుగుల ఎత్తు ఈ నిర్మించారు. ఈ శిఖరం ఎత్తు నూట డెబ్బై అడుగులు. ఈ శిఖరంపై ఉన్న జెండాను రోజుకు ఐదు మార్లు మారుస్తారట. ఇక ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ముందు నుంచి మనం మెయిన్ మార్గంలో నుంచి వెళ్తున్న మార్గాన్ని స్వ స్వర్గ మార్గం అని, మరో మార్గం ఉంది, అది వెనుక వైపు గోమతి తీరం వైపు ఉన్న మార్గాన్ని మోక్ష మార్గం అంటారు. ఈ మార్గం నుంచి సన్ స్వామివారిని సందర్శించి మోక్ష మార్గం నుంచి బయటకు వస్తారు. ఆలయంలో స్వామివారు నల్లని రాతి విగ్రహం రెండున్నర అడుగుల ఎత్తులో ఉంటుంది. స్వామివారికి నాలుగు భుజాలతో ఒక చేతిలో శంఖం, మరో చేతిలో చక్రం, మరో చేతిలో గద, మరో చేతిలో కమలం ఉంటాయి. ఇక్కడ స్వామివారిని శంఖ చక్ర గద పద్మనాభుడు అని పిలుస్తారు, పద్మ చతుర్భుజి అని పిలుస్తారు. ఈ గోమతి ద్వారకా నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో బేట్ ద్వారకా ఉంటుంది. ఈ బేట్ ద్వారకా అనేది ఒక ద్వీపం. ఈ ద్వీపం ఈ బేట్ ద్వారకాలోనే స్వామివారు తమ తన అష్టభార్యలతో నివాసం ఉండే ప్రదేశం అని చెబుతారు. ఈ బేట్ ద్వారకాకు వెళ్ళేందుకు ఇప్పుడు ప్రభుత్వం ఒక వంతెనను నిర్మించింది. ఈ వంతెననే సుదర్శన సేతు అని పిలుస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న కొలను గోపికలు స్నానం చేస్తున్న చేసేవారని చెబుతారు. గోపికలు స్నానం చేసే కొలనుగా దీన్ని చెబుతారు. ఇక్కడ దానికి సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి. ఇదే ద్వారకా పట్టణానికి ఎంట్రన్స్ ప్రదేశం. ఇక్కడ నుంచి మనం ఇతర ప్రాంతాలకు వెళ్ళేందుకు వాహనాలు దొరుకుతాయి. ఇక్కడ ఎక్కువగా ఆటోలు ఉంటాయి. ఈ ఆటోల ద్వారా ఇతర ప్రాంతాలకు వెళ్ళవచ్చు. బేట్ ద్వారకా వెళ్ళడానికి కూడా ఇక్కడి నుంచే ఆటోలు దొరుకుతాయి.